భారత్ నేపాల్ మధ్య దశాబ్దాల అనుబంధం ఉంది. హిమాలయ దేశంలో ఎవరు ప్రధానిగా ఎన్నికైనా తొలి విదేశీ పర్యటనకు మన దేశానికే రావడం ఆనవాయితీ. కానీ ఆ సాంప్రదాయాన్ని కేపీ శర్మ ఓలీ పక్కన పెట్టి చైనా పర్యటనకు వెళ్లారు. అచ్చంగా 2023లో మాల్దీవుల అధ్యక్షుల్లానే బీజింగ్ వెళ్లి భారత్తో బ్రేకప్ అంటున్నారు. ఇదే అదనుగా డ్రాగన్ కంట్రీ సైతం బీఆర్ఐ ప్రాజెక్టు ద్వారా నేపాల్ను తన గుప్పిట్లో పెట్టుకోవాలని కుట్రలు చేస్తుంది. ఈ పరిణామాలు మోడీ సర్కార్కు మరో సవాల్గా నిలవడం ఖాయమని నిపుణులు సైతం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు దశాబ్దాలుగా మనతో సన్నిహితంగా మెలిగిన నేపాల్ చైనా వైపు ఎందుకు మొగ్గు చూపుతోంది? పొరుగు దేశాల నుంచి ఎదురవుతున్న సవాళ్లను భారత్ ఎలా ఎదుర్కోబోతోంది? Watch this.
Muizzu బాటలోనే నేపాల్ ప్రధాని నడుస్తున్నారా? భారత్ను కాదని చైనాకు ఎందుకు దగ్గరవుతున్నారు? పొరుగు దేశ సవాళ్లను భారత్ ఎలా తిప్పికొడుతుంది? భారత్తో దశాబ్దాల అనుబంధాన్ని పక్కన పెట్టిన నేపాల్ డ్రాగన్ కంట్రీ చైనాతో అంటకాగుతోంది. తాజాగా జిన్పింగ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Belt and Road Initiative project కోసం నేపాల్ చేతులు కలిపింది. నేపాల్లో భారీ రహదారుల నిర్మాణానికి సంబంధించిన కీలక ఒప్పందంపై ఇరు దేశాలు సంతకం చేశాయి. అయితే ఈ ప్రాజెక్ట్ అమలు విధి విధానాలు ఒప్పందం ద్వారా ఖరారు చేయనున్నారు. నేపాల్ ప్రధానిగా ఎవరు ఎన్నికైనా తొలిసారి మన దేశంలో పర్యటించే ఆనవాయితీ ఉంది. కానీ ఈ సంప్రదాయాన్ని పక్కన పెట్టి నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ చైనా పర్యటనకు వెళ్లారు. చైనాకు చేరువ కావడం అంటే భారత్కు దూరమైనట్టు కాదు. కానీ గత కొంతకాలంగా భారత్ విషయంలో నేపాల్ వైఖరి మారింది. కష్టకాలంలో అండగా నిలిచిన ఇండియాను కాదని చైనాకు చేరువ కావాలని తహతహలాడుతోంది. దీనికి కారణం భారత్తో ఉన్న సరిహద్దు వివాదాలు, చైనా పెట్టుబడుల అంశాలు చూపెట్టడమే. ఏషియా, ఆఫ్రికా, యూరప్ ఖండాల్లోని 68 దేశాలను కలుపుతూ 2013లో China one belt one road ప్రాజెక్టును ప్రతిపాదించింది. ఈ ప్రాజెక్టులో చేరడానికి నేపాల్ 2017లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే అమలుకు సంబంధించి విధి విధానాలను రూపొందించకపోవడంతో గత ఏడేళ్లుగా దీనిపై ఎటువంటి పురోగతి లేదు. అయితే ఈ అంశంపై నేపాల్ రాజకీయ ఏకాభిప్రాయం కోసం ప్రయత్నించింది. తాజాగా ఒప్పందం చేసుకోవడంతో ఆ సమస్య పరిష్కారమైనట్లుగా కనిపిస్తుంది. నిజానికి చైనా అనుమానాస్పద ఒప్పందాలు, ఉద్దేశాలతో బీఆర్ఐ ప్రాజెక్టులో చేరడానికి చాలా దేశాలు వెనక్కి తగ్గుతున్నాయి. చైనా అప్పుల ఉచ్చులో కొన్ని దేశాలు చిక్కుకుని విలవిల్లలాడుతున్నాయి. రుణాలను ఎగరవేసి తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకుంటుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇందుకు శ్రీలంక, పాకిస్తాన్లే ఉదాహరణ. అలాగే చైనా ప్రాజెక్ట్ జాతీయ భద్రత సమస్యలను విస్మరించి ఇతర దేశాల సార్వభౌమిక అధికారాన్ని ఉల్లంఘించిన చరిత్ర కూడా ఉంది. ఇది తెలిసి నేపాల్ డ్రాగన్ ట్రాప్ లో పడుతోంది.
ఇప్పటికే రుణాలు పెరిగిపోయి నేపాల్ ఆర్థిక వ్యవస్థ దివాలా తీయడంతో ప్రతిపక్ష నేతలు ఆందోళన చెందుతున్నారు. కేపీ శర్మ ఓలీ సర్కారులోనూ చైనా అమలు చేస్తున్న ప్రాజెక్టుల వల్ల ఎదురయ్యే ప్రమాదాలపై తీవ్ర చర్చ జరుగుతోంది. సర్కారులో కీలక మిత్రపక్షం నేపాల్ కాంగ్రెస్ చైనా రుణాల ద్వారా నిధులు సమకూర్చే ప్రాజెక్టులని తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రొఖోరాలో రెండో అతిపెద్ద ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చైనా $200 మిలియన్ పైగా రుణం అందజేసింది. గతేడాది ఈ ఎయిర్పోర్ట్ ప్రారంభం కాగా భారత్ దీనిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. కానీ అంతర్జాతీయ విమాన సర్వీసులు లేక ఈ విమానాశ్రయం నష్టాలను చూడాల్సి వచ్చింది. కఠ్మండు నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న పోఖ్రా భారత సరిహద్దు నుంచి విమానంలో 20 నిమిషాల కంటే తక్కువ సమయంలో చేరవచ్చు. దీంతో భారత్ తన గగనతలాన్ని జాతీయ భద్రత దృష్ట్యా మూసివేసింది. ఎందుకంటే చైనా తన సైనిక విమానాలు, హెలికాప్టర్ల కోసం ఈ ఎయిర్పోర్ట్ ను ఉపయోగించుకోవచ్చనే భారత ఆందోళనను నేపాల్ అసలు పట్టించుకోవట్లేదు. అయితే నేపాల్ ఎందుకింత రెచ్చిపోతుంది? లిపులేక్, లింపియాధురా, కాలాపాని భారత్ నేపాల్ మధ్య వివాదానికి కారణం ఈ మూడు ప్రాంతాలే. నేపాల్కి పశ్చిమ దిక్కునున్న ఈ మూడు ప్రాంతాలు మహాకాళి నదికి తూర్పున త్రిభుజ ఆకారంలో ఉంటాయి. అయితే ట్రీటీ ఆఫ్ సుగాలిలో నేపాల్ సరిహద్దుల్ని స్పష్టంగా ప్రస్తావించారు. ఒప్పందం ప్రకారం నేపాల్కి పశ్చిమ దిక్కున సరిహద్దు మహాకాళి నది వరకు ఉంది. ఇది దక్షిణ దిక్కున చూరే రేంజ్ నుంచి తెరాయి ప్లేన్ వరకు నిర్మించారు. అయితే అప్పట్లో నేపాల్ ఈ సరిహద్దుల విషయంలో అసహనం వ్యక్తం చేసింది. పూర్తి స్థాయిలో ఒప్పందానికి అంగీకారం తెలపలేదు. కానీ బ్రిటిష్ వాళ్లతో పోరాడే సత్తా లేక చివరికి రాజీపడింది. ఈ మూడు ప్రాంతాలు ఉన్న భూభాగం ఇటు ఇండియాకి అటు నేపాల్కి వ్యూహాత్మకంగా చాలా కీలకమైనవి. ఆ మాటకొస్తే భారత శత్రుదేశం చైనాకు కూడా చాలా కీలకం. ఎందుకంటే భారత్, నేపాల్, చైనాకి ఇదే ట్రై జంక్షన్. 1962లో చైనాతో యుద్ధం చేసిన సమయంలో భారత్ ఇక్కడే చెక్ పోస్టులు నిర్మించింది. కాలాపాని, లిపులేక్ ప్రాంతాల్లో చెక్ పోస్టుల నిర్మాణం జరిగింది. ఇప్పటికీ లిపులేక్ లో పోలీస్ పోస్ట్ యాక్టివ్ గానే ఉంది. భారత్ తో బోర్డర్ వివాదాన్ని తెరవెనక నడిపిస్తుంది చైనానేనని అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. ఇదిలా ఉంటే లింపియాధురా, లిపులేక్ నుంచి కాళీ నది పుట్టిందని నేపాల్ వాదిస్తుంది. ఈ రెండు ప్రాంతాలు నదికి తూర్పున ఉన్నాయి. ఇవి నేపాల్లోని దర్చులా జిల్లా పరిధిలోనే ఉన్నాయని, ఇవి ఖచ్చితంగా తమవేనని తేల్చి చెప్తోంది. ఇండియా నుంచి సాయం పొందేందుకు అప్పట్లో రాజులు లిపులేక్ ని మ్యాప్ నుంచి తొలగించారని వాదిస్తుంది. 1962లో చైనాతో యుద్ధం ముగిసిన తర్వాత అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ హయాంలో నేపాల్ రాజు మహేంద్ర కాలాపాని ప్రాంతాన్ని భారత్కి అప్పగించారంటోంది. కేవలం భారత్ భద్రతను దృష్టిలో పెట్టుకుని తాత్కాలికంగా నిర్ణయం తీసుకున్నారని, అది పూర్తిగా తమదేనంటుంది. సుగాలి ఒప్పందం ప్రకారం కాళీ నది తూర్పు భూభాగం భారత్ పరిధిలోకి, పశ్చిమ భూభాగం నేపాల్ పరిధిలోకి వెళ్ళింది. అందుకే తూర్పున ఉన్న లింపియాధురా, లిపులేక్ తమదేనని నేపాల్ వాదించడాన్ని భారత్ తీవ్రంగా తప్పుపడుతోంది.
నిజానికి సరిహద్దు వివాదంలో నేపాల్ ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణం చైనానే. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఎలాగైనా కాలు పెట్టాలని చైనా యోచిస్తుంది. ఇప్పటికే నేపాల్తో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్న బీజింగ్ రక్షణ పరంగానూ వ్యూహాలు పన్నుతోంది. ట్రైజంక్షన్ గా ఉండడం వల్ల కాలపానీలో కాలు పెడితే పైచేయి సాధించవచ్చనేది చైనా ప్లాన్. ఇందులో భాగంగానే నేపాల్ ను పావుగా వాడుకుంటూ భారత్లో ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలు చేస్తుంది. అయితే నేపాల్లో ఇప్పటికే భారత్ కి వ్యతిరేకంగా ప్రచారం పెద్ద ఎత్తున జరగడానికి కారణం కూడా బీజింగే. చైనాకు మాత్రమే సొంతమైన మ్యాప్ కుట్రలు నేపాల్లో కనిపిస్తున్నాయంటే డ్రాగన్ ఆగడాలు ఏ రేంజ్ లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అన్నిటికీ మించి చైనా అనుకూల నేత కేపీ శర్మ ఓలీ ఆ దేశ ప్రధాని కావడంతో ఆ కుట్రలకు మరింత పదును పెడుతుంది. అందులో భాగంగానే కేపీ శర్మ ఓలీ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి తొలిసారి చైనా పర్యటనకు వెళ్లారు. ఇవన్నీ చూస్తుంటే భారత్కు మరో పొరుగు దేశం యాంటీగా మారుతుందన్నట్టే కనిపిస్తుంది. అయితే ఇలాంటి సవాలు మనకి కొత్తేం కాదు. ఇలానే రెచ్చిపోయిన మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్ను దారిలోకి తెచ్చినట్టే కేపీ శర్మ ఓలీని దారిలోకి తేవడం పెద్ద విషయం కూడా కాదు.